13వ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామ గ్రామం తిరుగుతూ మా రాయపర్తి మండల కేంద్రంలో బీజేపీ బలపరిచిన అభ్యర్థి మా బిడ్డడు వస్తున్నాడు, దీవిస్తాం, ఆశీర్వదిస్తాం, గెలిపిస్తాం, మోడీ గారికి కానుకగా పంపిస్తామని స్వాగతం పలికిన మా రాయపర్తి మహిళమ్మ తల్లులకు, యువకులకు, మండల ప్రముఖులకు, కుల పెద్దలకు, మా అక్క చెల్లెళ్లకు, మా అన్నదమ్ములందరికీ పేరు పేరున, పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, మాజీ శాసనసభ్యులు వన్నాల శ్రీరాములు గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు, మా మహిళా ప్రతినిధి, మా జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ గారు, మా లేగ రామ్మోహన్ రెడ్డి గారు, మరి ఈ మండల నాయకులు, జిల్లా నాయకులు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. మా పత్రికా మిత్రులకు పేరు పేరున నా యొక్క నమస్కారం. చాలా విషయాలు మరి వేదిక పైన ఉన్న పెద్దలు చెప్పారు. దయచేసి మా రాయపర్తి మండల ప్రజలు, పాలకుర్తి నియోజకవర్గ ప్రజలు మీరు ఆలోచన చేసుకోవాలి. గతంలో ఈ దేశాన్ని 50 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలించారు. పరిపాలించిన సమయంలో ఈ దేశంలో ఏం జరిగిందో ఒక్కసారి నెమరు వేసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. గతంలో అవినీతిమయం, గతంలో బోఫోర్స్ కుంభకోణాలు, గతంలో మత కల్లోలాలు, గతంలో బార్డర్ రక్షణ లేని కార్యక్రమాలు, అనేక ఇబ్బందులు పడ్డ ఈ దేశం 10 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు మోడీ గారి నాయకత్వంలో ఏ విధంగా ఉన్నదో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. అందుకే మూడోసారి ప్రధాని మోడీ కావాలి, ఈ దేశం సుభిక్షంగా సురక్షంగా ఉండాలి, ఈ దేశంలో ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని యావత్ భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారు. అందుకే వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి మీ ఆశీర్వాదం కోసం వచ్చాను. మీ ఆశీర్వాదంతో.